Hi, thank you.
Happy birthday.
ఏంటి సంగతి, సడన్గా కలవమని చెప్పినావు?
నీ బర్త్డే ఏదైతే సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
నా బర్త్డేకా?
నైట్ నుంచి
ఏం సర్ప్రైజ్?
చాలా పెద్దది ఇవ్వాలనుకున్నా.
అబ్బో, ఎప్పుడు లేనిది ఇంత ఏంటి? ఎప్పుడు చెప్పలే కదా.
అందుకే ఈరోజు నీ బర్త్డే కదా, అందుకే చెప్దాం అనుకున్నా. నైట్ నుంచి ప్రిపేర్ అయ్యి వచ్చిన,
ఆహా, ఏం ప్రిపేర్ అయినావు?
మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా.
ఏం గిఫ్ట్ అది? ఏం గిఫ్ట్ అది?
చెప్తే మళ్ళీ ఏమనుకోకూడదు.
ఏం అనుకోనులే కానీ చెప్పు. నేను కొంచెం
అది ఆపేసి ఏమైంది ఇంత?
అరే ఫ్రెండ్స్ విష్ చేస్తున్నారు చూస్తున్నా.
ఓకే ఓకే, నాకంటే ఎక్కువ నా ఫ్రెండ్స్ ఇప్పుడు, నాకంటే ఎక్కువ నా ఫ్రెండ్స్ ఇప్పుడు.
అట్లా కాదులే, నువ్వే ఎక్కువ ఫ్రెండ్వి కదా, నువ్వు కూడా ఫ్రెండ్ కదా, బెస్ట్ ఫ్రెండ్ కదా.
అందుకే నీకు బర్త్డేకి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా.
నా బర్త్డేకా? సరే చెప్పు, ఏం గిఫ్ట్? గిఫ్ట్ గిఫ్ట్ అంటున్నా, ఏం తీసుకురాలేదేంటి నువ్వు? గిఫ్ట్ గిఫ్ట్ అంటున్నా, ఏం తీసుకురాలేదేంటి నువ్వు?
ఈ బర్త్డేకి నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నా.
ఏంటి నన్నా మ్యారేజా?
ఎస్, ఎన్ని రోజుల నుంచే చెప్పాలనుకున్నా, బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి.
ఎందుకు? ఆహా, బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి కూడా చేసుకుంటారా అట్లా?
చేసుకోకూడదా?
అంటే నాకు ఎప్పుడు చెప్పలే కదా అసలు పెళ్ళి ఒపీనియన్ ఏం చెప్పలే కదా.
అందుకే బర్త్డేకి మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
చూద్దాం, పెళ్ళి కదా.
పెళ్ళి చేసుకుని మంచిగా ఉండొచ్చు మనం.
మరి పెళ్ళి టాపిక్ అంటే నువ్వు మా ఇంట్లో వచ్చి మాట్లాడాలి.
మాట్లాడదాం, దానికి ఏం లేదు మాట్లాడడానికి.
మరి నేను ఒప్పుకోవాలి కదా పెళ్ళి కంటే, ఫ్రెండ్ కదా నువ్వు.
ఫ్రెండ్ ఒప్పుకోవా?
కొంచెం టైం పడుతుంది నాకు.
టైం పడుతుందా? నువ్వు జాబ్ చేస్తున్నావు, నేను కూడా జాబ్ చేస్తున్నావు, ఇద్దరం మంచిగా హాయిగా ఉండొచ్చు మనం.
ఇంకా
ఏ నచ్చట్లేదా?
అట్లా కాదు, అంటే సడన్గా పెళ్ళి అంటున్నావు, గిఫ్ట్ అంటున్నావు.
పెళ్ళికి నీ బర్త్డేకి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, అందుకే ఇస్తున్నా.
గిఫ్ట్
వద్దా?
పెళ్ళి మ్యాటర్ ఏదన్నా గిఫ్టా?
అవును. ఏ నేను నచ్చలేదా?
ఏమో నాకు నచ్చకపోవడం అంటే ఫస్ట్ పెళ్ళి కదా, చాలా పెద్ద మ్యాటర్ కదా, ఇంట్లో తెలియాలి, మీ ఇంట్లో మాట్లాడాలి, మా ఇంట్లో మాట్లాడాలి.
మా ఇంట్లో ఏం లేదు, నేను మాట్లాడిస్తా. మీ ఇంట్లో మీ ఇంటి వచ్చి కూడా మాట్లాడితే నేను ఏమనర్లే.
ఏమో మరి ఎందుకేమన్నారు?
మరి ఇంత ఏజ్ వచ్చినప్పుడు కూడా పెళ్లి చేసుకుంటే ఏంది
ఇంత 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 సడన్గా పెళ్ళి అంటే ఎవరన్నా ఆలోచిస్తారు కదా.
ఆలోచిస్తారా?
మరి
ఎందుకు ఆలోచిస్తారు? మంచి ఏజ్లో ఉన్నాం, మంచిగా పెళ్లి చేసుకోవచ్చు హాయిగా.
అమ్మడు, let's do కుమ్ముడు.
మా పేరెంట్స్కి ఒకవేళ నచ్చకపోతే?
నచ్చిద్దామండి, లేనిది ఏం లేదు. ప్రేమించిన తర్వాత నచ్చదు. వన్ సైడ్ నుంచి ఎప్పుడూ ప్రేమిస్తున్నా నీకు, అందుకే.
కానీ నేను లవ్ చేయట్లే కదా, నేను లవ్ చేయట్లే కదా, నీది వన్ సైడ్ లవ్.
నేను లవ్ చేస్తున్నా కదా, నేను లవ్ చేస్తున్నా కదా. అవును మరి ఒప్పుకోను.
ఎంత సడన్గా చెప్తే ఎలా ఒప్పుకుంటారు? అసలు నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా, చెప్పట్లే. కాబట్టి ఈరోజు నీ బర్త్డే విషయం చెప్పాలని మంచిగా అనుకున్నా, అందుకే ఇద్దామనుకున్నా మంచి గిఫ్ట్. పెళ్లి చేసుకొని హరాంసే ఉండొచ్చు మనం.
ఆహా, ఓహో అవునా?
అవును. ఏ నవ్వుతున్నావు?
నాకు నమ్మబుద్ధి అవ్వట్లే.
ఏం నమ్ము నువ్వు నవ్వుతున్నందుకు? నేను మాట్లాడితే మంచిగా అనిపిస్తలేదా?
కాదు, పెళ్ళి టాపిక్ ఏదో తేడా కొడుతుంది నాకు.
టాపిక్ తేడా కొడుతుందా? ఏ నేను తేడా తేడా కనిపిస్తున్నా ఏంటి? ఏ నేను తేడా తేడా కనిపిస్తున్నా ఏంటి?
కాదు, ఏమో మరి నాకు అట్లా అనిపిస్తుంది.
నీకు అనిపించడం ఏం లేదు, చేసుకోవడమే మనం. వద్దా?
ఇంట్లో ఒప్పించాలి నేను ఫస్ట్.
ఒప్పించాలా? నువ్వు జాబ్ చేస్తావు, నేను జాబ్ చేస్తాను, మంచి ఆరామ్సే ఉండొచ్చు.
ఇక్కడ ఏదో రోడ్డు మీద వచ్చి నీ బర్త్డే కదా, నీ బర్త్డే గిఫ్ట్కి నేను పెళ్లి చేసుకోవాలనుకున్నా అంటే ఏదో డిఫరెంట్గా ఉంది.
ఫ్రెండ్ కదా, ఫ్రెండ్కు మంచి పెళ్లి చేసుకుంటే ఆరామ్సే ఉండొచ్చు. ఇన్ని రోజులు మంచిగా ఉన్నాం కదా, ఇంకా మంచి జీవితాన్ని గడపొచ్చు మనం.
ఆహా అచ్చా, పెళ్లి మ్యాటర్ ఇక్కడ రోడ్డు మీద చెప్తారా ఎవరన్నా?
ఎస్. ఏ లోపల హాస్టల్లో ఎవరు వస్తారు రానియరు కదా నాకు. హాస్టల్ రానిస్తారా మీ వాళ్ళు?
రానియ్యరు.
అవును మరి వాడినప్పుడు నాకు గెనేస్తారు బయటికి.
ఆహా, అది కూడా కరెక్టేలే. కానీ ఇంత సడన్గా చూద్దాం.
చూసేది ఏం లేదు, చేసుకోవడమే మనం. చేసుకుని మీ అమ్మతో నేను మాట్లాడతా, నేను మాట్లాడేస్తా మీ ఇంటితోటి.
నేను ఒప్పుకోకుండా నువ్వు ఎట్లా చేసుకుంటావు? ఎట్లా ఏమని మాట్లాడతావు చెప్పు ఫస్ట్. అసలు మా పేరెంట్స్ ఒప్పుకోవాలి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకోరా?
ఎట్లా ఒప్పుకుంటారు? ఎవరో కొత్త అతను వచ్చి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అంటే ఎందుకు ఒప్పుకుంటారు?
ఇద్దరు మంచిగా ఉన్నాం, ఆరామ్సే ఉండొచ్చు మనం.
మంచిగుంటే సరిపోతుందా?
వద్దా? ఏం కావాలి మరి ఇంకా?
ఏం కావాలి అంటే
మంచిగా అందంగా ఉన్నావు, నేను కూడా ఇంకా బాగానే ఉన్నా.
వాళ్ళకి తగ్గట్టుగా అల్లుడు
మీసాలు కూడా మంచిగానే ఉన్నా కదా.
ఉండాలి కదా. మ్యాటర్ వీసాల గురించి కాదు నేను అంటుంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళని చూస్తున్నారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా వేరే ఉంటాయి కదా.
నీకు సంబంధం కూడా చూస్తారా? నీకు సంబంధం కూడా చూస్తారా?
చూస్తారు, ఎందుకు చూడరు?
అందుకే నన్ను చూపియండి మరి, నేను చేసుకుంటాను కదా.
నేను డైరెక్ట్గా వెళ్ళి ఈ అబ్బాయి నా ఫ్రెండ్ పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాడు అంటే ఒప్పుకుంటారా? ఎవరైనా ఒప్పుకుంటారా అసలు?
ఏమో ఈ సమాజం ఎలాంటి ఉంది ఇప్పుడు, ఒప్పుకుంటారులే.
మా ఇంట్లో మా డాడీ అస్సలు ఒప్పుకోడు, అస్సలు ఒప్పుకోడు, చాలా స్ట్రిక్ట్.
ఒప్పుకోడా?
నీకు తెలిసిందేముంది,
నేను చాలా రోజులు చాలా మంది చూసినా కానీ, ఎస్
నీకు తెలిసిన విషయమే కదా. మరి
అంటే చాలా రోజులు చాలా అమ్మాయిలు చూస్తున్నా కానీ
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి నువ్వు సడన్గా నేను లవ్ చేసిన ఇన్ని రోజులు ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటున్నా అంటే
ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటే బాగా అనిపిస్తుందని ఫ్రెండ్కి పెళ్లి చేద్దాం.
అచ్చా అవునా?
చాలా రోజులు చాలా అమ్మాయి చూసినా కానీ ఎవరు పెళ్లి చేసుకోని అంటారు. అందుకే ఫ్రెండ్
అంటే వేరే వాళ్ళు ఎవ్వరు పెళ్లి చేసుకోవట్లేదు అనుకుంటున్నారని నువ్వు నన్ను అడుగుతున్నావు అనమాట. నీకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి నన్ను ఆప్షన్లో ఉంచున్నావా ఇప్పుడు నువ్వు?
ఫ్రెండ్ కదా, ఆప్షన్ ఏం లేదా, నువ్వు ఫ్రెండ్ ఉన్నావు మంచిగా ఉన్నావు కాబట్టి నీకు చేసుకుంటే బాగా అనిపిస్తుందని నీకు చేసుకోవాలనుకుంటున్నా.
ఇప్పుడు నువ్వు ఎట్లన్నావు మరి? వేరే అమ్మాయిల్ని నేను చాలా మందిని అడిగినాను, వాళ్ళు ఎవరిని చేసుకోవట్లేదు.
వయసు కూడా అయిపోయింది, వయసు అయిపోతుంది కదా మనది, చేసుకుంటే అయిపోతే.
వాళ్ళు ఎవరు చేసుకోకపోతే నువ్వు నన్ను చేసుకుంటావా?
నేను చేసుకుంటలేను వాళ్ళకు,
అదే మరి నువ్వు నన్ను ఒక ఆప్షన్ లాగా చూస్తున్నావు ఇప్పుడు.
నేను ఆప్షన్ ఏం లేదు. ఫ్రెండ్ మంచి అమ్మాయి చేసుకుంటే ఆరామ్సే ఉండొచ్చు. నువ్వు సాఫ్ట్వేర్ కదా,
అచ్చా, సాఫ్ట్వేర్ అయితే
సాఫ్ట్వేర్లో అమ్మాయిలు బాగుంటారు, ఇంకా నేను ఇంకా చూసుకోవచ్చు మంచి మంచి అమ్మాయిల్ని. సాఫ్ట్వేర్లో అమ్మాయిలు బాగుంటారు, ఇంకా నేను ఇంకా చూసుకోవచ్చు మంచి మంచి అమ్మాయిల్ని.
లేదు, నేను అస్సలు ఒప్పుకోను.
ఒప్పుకోవా?
పెళ్ళి మ్యాటర్ ఏంటి నువ్వు ఇంత సడన్గా వచ్చి చెప్తావు? ఫ్రెండ్స్ కదా మనము,
నీకు మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, అందుకే నీకు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా. చేసుకో నన్ను,
అసలు మనం ఫ్రెండ్స్ కదా.
ఫ్యామిలీ విషయం తర్వాత నన్ను చేసుకుంటా చేసుకో, నువ్వు
నేను చేసుకోను, నేను ఒప్పుకోను అసలు.
చేసుకోవా? ఎందుకు?
నువ్వు నా ఫ్రెండ్వి కదా, ఫ్రెండ్ అని చెప్పినావు, ఇన్ని ఇయర్స్ ఫ్రెండ్.
అవును, ఎస్
మరి ఏదో ఒక పాయింట్లో చెప్పాల్సి వస్తుంది కదా, అప్పుడు ఎందుకు చెప్పలేమా నేను లవ్ చేస్తున్నా, నిన్ను పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నా అని?
ఎస్, నీ బర్త్డే మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, అందుకే.
బర్త్డే కోసం వెయిట్ చేసినావు ఎన్ని రోజులు?
ఎస్ ఎస్ ఎస్,
అచ్చా, ఇంకా
2021లో ఆరామ్సే పెళ్లి చేసుకుంటే మంచిగా ఉండొచ్చు మనం.
అచ్చా ఫ్యూచర్ ప్లాన్స్ కూడా చేసేసుకున్నావా?
యా, ఫ్యూచర్ తెల్లమ్మాయి చేసుకోవాలనుకున్నా, అందుకే మంచిగా చేసుకున్నా.
అంటే నువ్వు కలర్ని చూసి పెళ్లి చేసుకుంటున్నావు ఇప్పుడు?
అవును, కలర్ చూసుకోవాలి మరి, పుట్టబోయే బిడ్డలు కూడా మనకు తెల్లగా ఉండాలి కదా.
అయితే ఆహా, సపోజ్ నేను ఒప్పుకోకపోతే వేరే ఎవరో అమ్మాయి వస్తుంది, ఆమెకు
నేను ఒప్పిస్తా అండి, మీరు ఒప్పుకోవచ్చు.
ఎగ్జాంపుల్ తీసుకో, నేను ఒప్పుకోను, నా పెళ్ళి నీతో కాదు.
చెప్పండి ఎందుకు? ఓయ్,
అప్పుడు వేరే వాళ్ళని వస్తారు సంబంధం చేసుకోవడానికి. ఆమె నా అంత కలర్ కాకపోయినా కొంచెం, ఆమె నా అంత కలర్ కాకపోయినా కొంచెం అటు ఇటు ఉందనుకో, చేసుకోవా? మీ పేరెంట్స్ ఒప్పిస్తారు, చేసుకోవా నువ్వు?
నేను అలా చేసుకోండి.
ఎందుకు చేసుకోవు? అది మీ పేరెంట్స్ డెసిషన్ కదా.
మిమ్మల్ని నేను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నా కాబట్టి మిమ్మల్ని చేసుకోవాలను.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే, అది మాటల్లో నా చెప్పలేక ముద్దే అడిగానే.
నువ్వు ఇంత సడన్గా వచ్చి లవ్ చేస్తున్నా అంటే నేను ఎందుకు నమ్ముతా? ఎట్లా నమ్ముతా నేను అసలు?
వన్ సైడ్ లవ్ కదా నాది, నమ్మొచ్చు మీరు ఫ్రెండుకి.
అవును, వన్ సైడ్ లవ్ ఎప్పుడు రాని టాపిక్ ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఎలా వచ్చింది?
ఏం కాదులేండి, చేసుకోండి నన్ను.
నేను చేసుకోను. ఎందుకు చేసుకోవాలి? సరే ఒక పాయింట్ చెప్పు, ఎందుకు చేసుకోవాలి?
ఎందుకు చేసుకోవాలా? పెళ్లి చేసుకుంటే ఎందుకు చేసుకుంటారా ఎవరైనా?
రీజన్ ఉండాలి కదా నేను చేసుకోవాలనుకుంటే. ఒక ఫ్రెండ్ని ఎట్లా పెళ్లి చేసుకుంటా నేను?
ఫ్రెండ్ చేసుకుంటే మంచిది, వేరే వాళ్ళని చేసుకుని వాళ్ళతో కష్టపడకంటే నా దగ్గర ఉంటే ఇంకా హాయిగా ఉండొచ్చు.
ఆహా, అచ్చా,
నీ కన్నుల్లో ఆ ఇష్టం, నీ నవ్వుల్లో ఆ ఇష్టం, నీ కన్ను.
మీ నవ్వు కూడా బాగుంది అందుకే. ఏ
నా నవ్వు గురించి నువ్వు ఎప్పుడు చెప్పలే కదా.
వన్ సైడ్లో ఏం చెప్తాం, అందుకే మంచిగా గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, అందుకే హరాంసే అనుకోవచ్చు మనం. ప్లానింగ్ కూడా సూపర్ ఉంది నా దగ్గర. ఇంకా
ఏమేం ప్లాన్స్ వేసినావు చెప్పు.
ఇప్పుడు వదిలేండి, మ్యారేజ్ తర్వాత చూపిస్తే బాగుంటాయి. ఇప్పుడు ముందే చెప్పుకుంటే తర్వాత కిక్ ఉండదు, కిక్ ఉండదు.
లేదు, నాకు ఇప్పుడు తెలియాలి. మరి నేను నీతో ఫ్యూచర్ గడపాలంటే నాకు తెలియాలి కదా.
గడపవచ్చు, గడిపేటప్పుడు నేను చెప్తాలేండి, ఇప్పుడు ముందుగానే చెప్తే ఇబ్బంది. తర్వాత తర్వాత ఒక్కొక్కటి మనం ఒకటొకటి ఇట్లా చేసుకుంటూ పోతుంటే హరాంసే ఉంటాయి అవన్నీ విషయాలు.
నువ్వు ఎందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు? నేనే ఇబ్బందిగా ఫీల్ అవ్వట్లే కదా. ఇప్పుడు ఇబ్బంది అంటున్నావు, నువ్వెందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు?
నేను ఇబ్బంది ఫీల్ అవ్వట్లే ఇప్పుడు,
తర్వాత ఇబ్బంది అంటున్నావు కదా.
తర్వాత ఇబ్బంది అంటలేను నేను, తర్వాత హరాంసే ఉండొచ్చు మంచిగా.
ఇప్పుడే అన్నావు కదా ఇబ్బంది టాపిక్ అది.
ఇబ్బంది అంటే ఏముంది లేనిది, ఒకసారి రోజు ఇక్కడ పోతుంటే అయిపోతుంటాయి అవన్నీ విషయాలు కొన్ని కొన్ని.
ఆహా, అలా కూడా ఉంటుందా?
అవును,
లేదు, అసలు లవ్ మ్యాటర్ ఎందుకు చెప్పలేమన్నా నాకు ఇన్ని ఇయర్స్, ఇన్ని రోజులు?
చెప్పాలనిపించలే అన్ని రోజులు, ఇప్పుడు చెప్పాలనుకున్నా చెప్పిన, యాక్సెప్ట్ చేయండి నన్ను.
నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తా?
నువ్వంటే నాకు పిచ్చి ప్రేమరా, మాటల్లో దాన్ని చెప్పలేనురా, నా కళ్ళలోన మెరుపు చూడరా.
నువ్వు ఫ్రెండ్, మళ్ళీ లవ్ చేసినా అంటున్నావు, మళ్ళీ పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటున్నా అంటున్నావు.
ఆమె పెళ్లి చేసుకోవాలనే కదా చెప్పేది.
అన్నీ ఒకేసారి చెప్తారా ఎవరన్నా?
ఒకేసారి చెప్తాను నేను. నిన్ను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా, ఇంకా
చెప్పు, చెప్తానే ఉన్నావు అప్పటి నుంచి. చెప్పు, చెప్తానే ఉన్నావు అప్పటి నుంచి.
చెప్తూనే ఉన్నా.
చెప్పు.
I love you, I love you,
చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే నా మనసు.
I love you.
నిజంగానా?
నిజంగానే.
నిజంగా లవ్ చేస్తున్నావు నన్ను?
అవును,
నాకెందుకు నమ్మబుద్ధి అవుతలేదు.
ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి,
నీ హార్ట్ నుంచి చెప్తావా?
నా హార్ట్ నుంచి వెరీ హార్ట్గా చెప్తున్నా.
అవునా? నిజంగా నన్ను లవ్ చేస్తున్నావా?
వామ్మో, నిజంగా లవ్ చేస్తున్నా, హార్ట్ నుంచి లవ్ చేస్తున్నా అంటే మళ్ళీ నిజంగా నిజంగా అంటే ఏం చెప్పను.
అరే లవ్ అంటే చాలా ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా అన్నావు కదా, అందుకే నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు.
అవును, నమ్మండి నన్ను నిజంగా.
లవ్ ఇప్పుడు నీ లవ్ని నేను యాక్సెప్ట్ చేయాలా అయితే?
చేయరా?
ఫ్రెండ్ కదా నువ్వు నాకు.
నేను I love you అంటున్నా కదా,
I love you అంటే సరిపోతుందా?
ప్రేమించడానికి I love you చాలు, ఎక్కువ వద్దు మనకు.
అవునా?
అవును,
సరే, నన్ను ఫ్యూచర్లో బాగా చూసుకుంటావా మరి?
సూపర్ చూసుకుంటా.
మరి మా ఇంట్లో వచ్చి మాట్లాడాలి పెళ్ళి గురించి, సరేనా?
ఓకే,
మా ఇంటికి వచ్చి మాట్లాడాలి.
మాట్లాడతా.
మా ఫాదర్ ఒప్పుకుంటేనే నేను నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకుంటా.
ఓకే,
అట్లయితేనే నేను నీకు ఓకే చెప్తా, సరేనా?
చెప్పండి. I love you అంటున్నా కదా, ఎన్నిసార్లు అన్నా నేను ఒక్కసారి I love you two అనలే నాకు.
సరే అయితే love you too, love you too, love you too.
Love you టూనా? ఆహా,
మరి నన్ను ఫ్యూచర్లో బాగా చూసుకోవాలి.
చూసుకుంటా.
మరి
నాలో చిలిపి కల నీలా ఎదురైందా ఏదో మలపు.